కొంచెం పైకి లేదు, పైకి లేదు, ముద్దు ముద్దు పైకి లేటే లాగ గుడ్డ లాగండి.
తీసుకెళ్తుంది సోయి లేదు అంటున్నారు. తల్లిని కూడా ఇప్పుడు తల్లిని తగ్గించుకుంటే చాలని మేము అనుకుంటున్నాం.
అనుకున్నాం.
రాత్రి 9 గంటల నుంచి బతిలాడుతున్నాం, ఇవ్వట్లేదు మనిషిని.
మనిషి నేనేదో రాత్రి కూడా పంపించలేదు, శివపార్వతి కూడా పంపించలేదు.
మేము డెలివరీ చేస్తామని ఇవ్వలేదు ఇంతవరకు.
రాత్రి కాన్పు చేస్తామన్నారు.
కనీసం 12:30 కూడా డాక్టర్ అమ్మ వెళ్ళిపోయేప్పుడు, అమ్మ డాక్టర్ అమ్మ మేము macherla తీసిపోయి ఆపరేషన్ చేయించుకుంటాం అన్నా కానీ ఇవ్వలేదు.
రాత్రి శివపార్వతి కూడా కాన్పు చేస్తామన్నారు.
నేను గంటలోకి వస్తాను, నన్ను రాబోటికి డెలివరీ అయిపోద్దని చెప్పింది. ఇప్పుడు కూడా రాలేదు. 12:30కి వెళ్ళింది, ఇప్పుడు కూడా రాలేదు.
మాట రాలేదు బాబా, మాట లేదు బాబా.
ఇప్పుడు అమ్మాయి కూడా సోయలేదు.
అమ్మా మరి ఇప్పుడు నా మనవరాలకి ఎలాగుంది అమ్మ అన్నాను. అంతే బరువు ఎక్కువ ఉన్నది అమ్మ అన్నారు. అయితే మరి ఎలాగ అమ్మ కాన్పు చేతిలో చేయాలంటే అమ్మ మా తెలియదు అమ్మ, నన్ను డ్యూటీ దిగేస్తున్నాను, డాక్టర్ అమ్మ మొత్తం సంత కొడతాను తీసుకుపోండి అన్నారు. అంతే డాక్టర్ అమ్మ వచ్చింది, ఆపరేషన్ కేసులోకి వెళ్ళిపోయింది, పిల్లని కొడకంట పోయింది. అది మళ్ళీ వెళ్ళేటప్పుడు కూడా మళ్ళీ డాక్టర్ మళ్ళీ పోయేటప్పుడు కూడా కారుకాడికి వెళ్ళాను. కారుకాడికి వెళ్తే ఏమమ్మా తొలిచూరు మీరు కూడా కనుక్కున్నారు కదా బిడ్డల్ని, తొలిచూరు ఎలాగుంటుంది మీకు తెలియదా మీ సంగతి అన్నది. అంతే తెలిసి అమ్మ మరి మరి కానుపు వచ్చింది మనం వెళ్ళిపోతాం అంటే మధ్యాహ్నం అన్నం తినేసి వచ్చేస్తాను, అన్ని నిమిషాల పక్కన వచ్చేస్తాను అన్నారు. అది కథ.
12:30కి వెళ్ళిన మనిషి ఇంతవరకు రాలేదు.
అది అందరూ చేష్టలు అడిగాను, అంతా ఉన్న వాళ్ళు అందరినీ మగవాళ్ళు అడిగాను, ఆడవాళ్ళు అడిగాను పంపించమని, నన్ను కూడా పెట్టాను, పంపించలేదు. మా మాయ కానుపు చేస్తామన్నాలే. మా మాయ కానుపు చేస్తాం నీకెందుకమ్మా, ఏమమ్మా కానుపు చేసే వాళ్ళు మావా మీలా అని అడిగాను. అది ఇప్పుడు చూడు ఏం పని చేసేది అది. అమ్మా భయపడా భయపడా.
రాత్రి నుంచి అండి, రాత్రి నుంచి.